హలో ఫ్రెండ్స్, ఈరోజు మీషో నుంచి మేము మా పాప మా పిల్లలకని వడ్డానం పెట్టామండి, మ్యారేజ్ ఉందని చెప్పేసి. ఇప్పుడు ఇది అన్బాక్స్ చేస్తున్నారు మా వాళ్ళిద్దరు. ఎంత భయంకరంగా చేస్తున్నారు చూడండి. అన్బాక్స్ ఇలా కూడా చేయొచ్చు అనుకుంటాను చూడండి. అదైతే పీక్ అయితే పీక్ పాడేశారండి కవరు. మా వాళ్ళు ఇది మాత్రం కోయడం అవ్వలేదని ఒక పెద్ద చాక్ అయితే తెచ్చేసానండి. దీంతో అయితే మనకి ఓపెన్ చేసుకున్నాం ఇప్పుడు. Happy birthday to you.
Happy
సరే, ఒక కవర్ అయింది, ఒకటి ఇది అయింది.
అది కింద అడగకూడదు.
ఇంకోటి ఓపెన్ చేయండి. వావ్ వావ్, చూసారా? ఇది మీషో నుంచి మేము ఆర్డర్ చేసిన వడ్డానం అనమాట అండి.
ఒకసారి పెట్టుకుని చూస్తాను.
ఇదిగోండి, చక్కగా చాలా నీట్గా వచ్చింది. గోల్డెన్ మంచిపోయింది చూసారు కదా. రిషి, నీకోసం గొలుసు. వావ్, ఇదిగోండి మా అబ్బాయి కోసం అయితే గొలుసు పెట్టానండి.
లేదు,
పెళ్లిలో మా వాడు ఏంటంటే సఫారీ వేసుకుంటాడనమాట, మ్యారేజ్ ఉంది. సో దానికోసం అని చెప్పి మా వాడి కోసం. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడు మా వాడు. కిందకి చూసారా, సూపర్
అయ్యో.
నాకు బంగారం లేదు, నార్మల్గా.
క్వాలిటీతో వచ్చిందండి గొలుసు కూడా. ఇదిగోండి ఫినిషింగ్ కూడా అసలు ఎక్కడ బంగారానికి సాటి లేదనమాట అండి. చాలా చాలా బాగుంది అసలు. ఇదిగోండి pure quality, super. Thank you Meesho అనమాట అండి.
Thank you Meesho.
ఇదిగోండి చక్కగా చాలా నీట్గా వచ్చింది, గోల్డెన్ మంచిపోయి.